అందుకే మనం అంగసేవ చేసేటప్పుడు అమ్మవారు గుడారు వేసినప్పుడు గుడారు ఎదురుగా పద్మం వేస్తున్నాం, ఆ దీపం పెట్టి గంప పాడేస్తున్నాం.
అదే అదే బయట ఒక ఒక దీపము ఒక గంప అనేది ఉంటుంది.
అప్పుడు ఫస్ట్ ఆదికి ముందు శూన్యం, అంతా జలం.
ఉమ్.
గండు కన్నమదాసుని పిలిపించాడు కుమార్ బ్రహ్మనాయుడు. అయ్యో కుమార కన్నమ, మన పట్టణానికి ఆదిశక్తి అంకుశరాలు వస్తూ ఉన్నది. పొమ్మన్న వారికి పోకలు గలవు, రమ్మన్న వారికి రాకలు గలవు, విశ్వవాకు అమృతవాకు త్రియవాకు కలిగిన వాడు బ్రహ్మనాయుడు. శక్తి రాజుల బాల వస్తూ ఉన్నది. రఘువీర మండల అష్టపద్మాల దేవత వీరలంకమ్మ సోలమొగ చేత గజస్వలమొగ చేత వేణుగుల మధ్యం అమ్ముదమొగ చేత గండ్రగొడ్ల ఒక చేత అంకాల దేవత ఆది మా శక్తి సూర్యమండలాల పుట్టకనాడు పుట్టి ఉన్నది, చంద్రమండలాల పుట్టకనాడు పుట్టి ఉన్నది, నవబ్రహ్మల పుట్టకనాడు పుట్టి ఉన్నది. అంకాల దేవత ఆది మా శక్తి ఓంకార శబ్దముల పుడుతూ ఉన్నది. ఓ ఆది శక్తి గజస్వలమొగ చేత గండ్రగొడ్డ మాలందరూ మై మీద జనులంతా విష్ణుపాదమెక్కి బహునిష్టగా మొక్క. అట్టి కన్నమదాసు గండు కన్నమదాసు ఒక చెంపగంధంబు ఒరుగు తలపాకు దిక్కమై కన్నమ ధీరుడై మెలిసి మహాతల్లి పార్వతి కన్నీటి బొట్టు ఎప్పుడైతే వచ్చి జలగన్య పార్వతి జడల మీద పడ్డదో వేలగాని వేల బ్రద్దలు పట్టుకొని అది తల తల రసతల మచ్చ పాతాళం అసలు సుసల పాతాళ లోకానికి వేచేసి ఉన్నారు. దాంట్లో గనగన గనగన గంటల మోతతోటి ఆ పట్టణం అంతా ఓం నమశివాయ శబ్దం తెప్పితే ఆ కళ్యాణపురి పట్టణం అరిశబ్దం లేదు. అటువంటి ఉత్తర రాజ్యం ఏం చేస్తారు? ఉత్తర రాజ్యంలో కూడా పార్వతి పరమేశ్వరుడు సమానం కూడా. అదిగో దక్షిణ విదిశ, దక్షిణ విదిశకు మున్నూరు ఆమడ దూరంలో ఉన్న శివ కళ్యాణపురి పట్టణం, అదే దక్షిణ తివతాంబోజరాజుపురి పట్టణం. ఆ శివ కళ్యాణపురి పట్టణం ఈ ముల్లోకములో బ్రహ్మమేలేటి బ్రహ్మపట్నము, వైకుంఠపురము, విష్ణు విష్ణువేరు యొక్క మహానుభావుడు వైకుంఠము. ఈ ముల్లోకములో రాజు విజయస్వామరాజు, నంద్యస్వామరాజు, నాగస్వామరాజు, అల్లాని రాజు, బల్లాని రాజు, అనుపద్మరాజు, జోడు వెడుగు రాజులు శివ కళ్యాణేశ్వరుడు మన సన్నిధానం ఏం చేసి ఉన్నాడు. కాబట్టి మన ఏడుగురు అన్నదమ్ములం పోయి పరమేశ్వరుడు దండ ధనమొక్క పూజలు చేసుకొని ఆ ఆరు నెలల నిద్ర నిద్ర ఆరు నెలల భోజనం, ఒక ఎకరాకి జలగన్య పార్వతి అఘోరంగా నిద్రపోతూ ఉన్నారు. జాముగాని జాము జలగన్య పార్వతి జడలు బగ్గున భస్మై ఉన్నాయి. కన్నమ ధీరుడై మెలిసి ఆ.